హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections and blogs. ఈ వీడియో వచ్చేసి ఒక షార్ట్ అండ్ స్వీట్ వీడియో అండి. అంత ఒక 10 సారీస్ మాత్రమే చూపిస్తాను, కానీ సారీస్ అయితే చాలా బాగుంటాయండి. మనకి ఇది వచ్చేసి కాంజీవరం, మనం ఇంతకుముందు కూడా సేల్ చేస్తున్నాము. దాంట్లో ఇంకొంచెం క్వాలిటీ ఎక్కువ. శారీస్ వచ్చేసి అన్ని న్యూ డిజైన్స్ వచ్చే ఫెస్టివల్స్కి అయితే చాలా బాగుంటాయండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్, మనకి కాంజీవరం స్టైల్లో ఉంటుంది శారీ. ఫ్యాబ్రిక్ వైజ్ బాగుంటుంది, డిజైన్స్ బాగుంటాయి అన్నీ కూడా. ఇవి మనకి ఫ్రెష్ మిక్స్లో వచ్చాయండి. శారీ మాత్రం అసలు చాలా బాగుంది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళైతే హ్యాపీగా తీసుకోవచ్చు. మనకి ఇది బేస్ కలర్ వచ్చేసి బ్లాక్ వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్. పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ ఫ్రెష్ మిక్స్లో వచ్చాయి. డ్యామేజ్ 99% ఉండదు, మిస్ప్రింట్ ఛాన్స్ కూడా తక్కువే. కాకపోతే ఉన్న విషయం అయితే ఇదండి. శారీ మాత్రం వేర్ చేస్తే అసలు చాలా బాగుంటుందండి, చాలా రిచ్ లుక్ ఉంటుంది. డిజైన్ కూడా ఈ విధంగా వచ్చింది. మనకి ఒక డిఫరెంట్ స్టైల్ పట్టు చీరల్లో ఇప్పుడు ప్యాటర్న్స్ ఎలా వస్తుందో అంత రిచ్ లుక్ అయితే వచ్చింది. మంచి black colour sari, all over అంతా మనకి వీవింగ్ ఉంటుంది. దట్టు చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. కాంజీవరం స్టైల్ అంటేనే మనకి సాఫ్ట్నెస్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. శారీ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. ప్రజెంట్ వచ్చేసి మనకి స్టాక్ అసలు లేదండి. ఒక 10 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నానండి. నిన్నటి ఆర్గంజా వీడియోకి అయితే అసలు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. పెట్టిన 2 అవర్స్లోనే శారీస్ అన్నీ సోల్డ్ అవుట్. పేమెంట్స్ వేసేస్తున్నారు. అలా అవైలబిలిటీ అడగకుండా పేమెంట్ వేయకండి, చాలా ఇబ్బంది అయిపోతుందండి. రిటర్న్ వేయాలి అంటే మళ్ళీ అదొక ప్రాసెస్ అంతే. వెంటనే వేయకపోతేనేమో మీరు అమౌంట్ కూడా రిటర్న్ వేయరా అంటే నేను వేయమని అనట్లేదు. నేను అవైలబిలిటీ చెప్పినప్పుడే వేయండి. కొంచెం టైం అయితే తీసుకుంటుంది రిటర్న్ వేయాలి అంటే కనుక. మళ్ళీ నేను చెక్ చేసుకుని మీ నెంబరు రిటర్న్ వేయటం ఇదంతా ప్రాసెస్ కాబట్టి అవైలబుల్ ఉంది అంటేనే పేమెంట్ వేయండి. శారీ ఫ్యాబ్రిక్ ఇదండి, చాలా స్మూత్గా ఉంటుంది, బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చి ఒక హాఫ్ మీటర్ కట్టు చెంగు వచ్చింది. మిగతా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. శారీ నేను చూపిస్తుంటేనే మీకు మెటీరియల్ అర్థమై ఉండొచ్చు. ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది. మంచి బ్లాక్ కలర్ శారీ. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే అవైలబుల్ ఉంది. 899 అండి శారీ ప్రైస్, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. శారీ మాత్రం చాలా బాగుంది, beautiful sari, black colour. Black colour ఇష్టపడే వాళ్ళైతే హ్యాపీగా తీసుకోవచ్చు. మనకి ఈ బ్లౌజ్ వచ్చింది, బ్లౌజ్ కూడా రన్నింగే వచ్చిందండి. హ్యాండ్కి బార్డర్ వచ్చింది. అయితే మనం బ్లౌజ్ వచ్చేసి కొంచెం మగ్గం వర్క్ కానీ లేదు ఇప్పుడు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇలా వస్తున్నాయి కదా, అలా తీసుకుని పేరప్ చేసుకుంటే శారీ లుక్ ఇంకా బాగుంటుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ప్లెయిన్ ఉందండి. శారీ మాత్రం ఇది 899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. ఒక 10 శారీస్ మాత్రమే ఉన్నాయండి, మరింత ఎక్కువ లేవు. స్టాక్ అయితే మనకి రీస్టాక్ అయ్యే ఛాన్స్ ఉంది, కాకపోతే కొంచెం టైం అయితే పడుతుంది.
ప్రజెంట్ అవైలబుల్ ఉన్న శారీస్ వరకు చూపిస్తాను. వచ్చే ఫెస్టివల్స్కి మనకు చాలా యూజ్ఫుల్ కలెక్షన్ బాగుంటుంది. మంచి పింక్ కలర్ శారీ, అన్నీ కూడా ఆల్ ఓవర్ డిజైన్స్ అండి. ప్లెయిన్లో కూడా ఉన్నాయి, కొన్ని చూపిస్తాను. బేబీ పింక్ కలరు, ఇది పళ్ళు పాటు వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఈ విధంగా వీవింగ్ వస్తుంది. దీంట్లో డ్యామేజెస్, మిస్ప్రింట్ ఛాన్స్ చాలా తక్కువ. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుందండి. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది మనకి శారీ కల్నేత షేడ్లా ఉందండి. పర్పుల్ కలర్ షేడ్ అలాగే మనకి పింక్ రెండు కూడా కల్నేత షేడ్లా అనిపిస్తుంది. శారీ మెటీరియల్ మాత్రం సాఫ్ట్గా ఉంటుంది, దట్టు బాగుంటుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజు. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుందండి. స్టిఫ్నెస్ ఉండటం కానీ మనకి స్కిన్కి ఇరిటేటింగ్ కానీ అలాంటి ఫ్యాబ్రిక్ కాదు, అలాంటి మెటీరియల్ కాదు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. 899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయండి శారీస్. ఓపెన్ చేసినా కూడా సేమ్ మనకి ఇంతే వస్తుందండి. వేర్ చేస్తే మాత్రం లుక్ చాలా బాగుంటుంది, చాలా క్లాసిక్గా ఉంటుంది కలెక్షన్ అయితే. కల్నేత షేడ్లో ఉందండి శారీ మనకి. Baby pink and purple colour sari కాంబినేషన్లో ఉంది శారీ, బాగుంది. 899 ఫ్రీ షిప్పింగ్ అండి ఈచ్ వన్ శారీ. మంచి కాంజీవరం స్టైల్ శారీస్ వచ్చే ఫెస్టివల్స్కి అయితే చాలా యూజ్ఫుల్ కలెక్షన్. ఇప్పుడు మీకు థ్రెడ్ ఇక్కడ ఏ బ్లూ అయితే కనిపిస్తుందో మనకి శారీలో అది కూడా కల్నేతలో ఉందండి. పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో శారీ ఉంది, బాగుంది. 899లో అవైలబుల్ ఉంది. డిజైన్స్ అన్నీ కూడా కొంచెం మనకి యూనిక్గా వస్తాయి. ఇది వచ్చేసి బ్లూ కలరు, మంచి రాయల్ బ్లూ వస్తుందండి. వేర్ చేస్తే మాత్రం చాలా గ్రాండ్ లుక్ ఉంటాయండి శారీస్. ఈ ప్రైస్కి అయితే వచ్చాయే కాదు, మనం ఇవి ఫ్రెష్ మిక్స్లో వచ్చాయి కాబట్టి మనకి ఈ ప్రైజెస్. కానీ బయట తీసుకోవాలి అనుకుంటే మినిమం 2000 ఎబోవే ఉంటుంది, కానీ అంతకు తక్కువ అయితే దొరికే ఫ్యాబ్రిక్ కాదు, మనకి దొరికే శారీస్ కూడా కాదండి. ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మంచి డిజైనర్ పీస్ అండి శారీ అయితే. డిజైన్ కూడా చాలా యూనిక్గా వచ్చింది. ఇదంతా కూడా కాపర్ వీవింగ్. పళ్ళు దగ్గర నుంచి మనకి ఇట్లా ఒక బుట్టి వచ్చింది, అలాగే మనకి పైనుంచి కూడా సేమ్ ప్యాటర్న్ తోటి బుటీస్ అయితే రన్ అవుతున్నాయి. బార్డర్ లెస్ అండి, బార్డర్ అలా ఏం లేదు. ఇట్లా మనకి సాటిన్ వచ్చేసి ఆల్ ఓవర్ అంతా కూడా కాపర్ వీవింగ్. మీకు బ్యాక్ సైడ్ కూడా ఇంత నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. మనకి స్కిన్కి ఇరిటేటింగ్గా కానీ గుచ్చుకునేది అట్లా అలాంటి ఫ్యాబ్రిక్ అయితే కాదు. కాపర్ వీవింగ్ అండి. శారీ నైట్ టైం పార్టీస్ కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, బాగుంటుంది. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో వచ్చింది. రెగ్యులర్గా పట్టు శారీస్ తీసుకుని కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాము అనుకునే వాళ్ళకైతే శారీ చాలా బాగుంటుంది వేర్ చేస్తే.
899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉందండి. మంచి royal blue colour sari with all over అంతా కూడా మనకి కాపర్ వీవింగ్. శారీ ఏంటంటే మనం ఇలా చూసేదానికంటే వేర్ చేస్తే మాత్రం శారీ బాగుంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ మనకి డిఫరెంట్ కాన్సెప్ట్లో ఇచ్చారు. ఇది మనకి బ్లౌజు. శారీ బాగుందండి. 899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఫొటోస్ కోసం అయితే దయచేసి అడగొద్దు, మళ్ళీ రిప్లై ఇవ్వలేదు అనేసి అయితే అనుకోవద్దు. కలర్ చాలా బాగుందండి. మీకు వీడియో కంటే కూడా బయట ఇంకా బాగుంది కలరు. సీ గ్రీన్ అంటారా మరి, పట్టు చీరల్లోనే వస్తుంది మనకి కలర్ కాంబినేషన్. డిజైన్ కూడా చాలా యూనిక్గా వచ్చింది. పికాక్స్ తోటి ఎలిఫెంట్స్ తోటి సెల్ఫ్ డిజైన్ అండి అంతా. ఈ శారీస్ ఏంటంటే వేర్ చేస్తేనే మనకి వీటి లుక్ అనేది అర్థమవుతుంది. అంత హెవీగా వచ్చేసి హెవీగా ఫ్లోరల్స్ అలాంటి డిజైన్స్ కాదు. మనకి కాంజీవరం స్టైల్ అంటేనే కొంచెం క్లాసీ కలెక్షన్ వస్తుంది. ఆఫీస్ వేర్ పర్పస్ కానీ కొంచెం హెవీ కలర్స్ ఇష్టపడము, డార్క్ కలర్ చాట్ వద్దు, లైట్గా ప్లెజెంట్గా ఉండాలి అనుకుంటే చాలా బాగుంటుందండి శారీ. ఒక different look, all over sari pattern అంతా కూడా మనకి ఎలిఫెంట్స్ పికాక్స్ తోటి రన్ అవుతుంది. మీకు వీడియో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ శారీ మాత్రం చాలా బాగుందండి. షైనింగ్ ఉంటుంది, that falling material. మనకి పట్టులో కూడా స్టిఫ్నెస్ ఉండే శారీస్ కాదు. మనం కొంచెం ప్రైస్ వేరియేషన్ అనేది పెరుగుతున్న కొద్దీ మనకి క్వాలిటీ బేస్ వస్తుంది. మెయిన్ క్వాలిటీ అండి. చాలా బాగుంటుంది శారీ అయితే, ఎవరైనా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. వాళ్ళు ఏంటంటే శారీస్ మనం స్టిఫ్గా ఉండే శారీస్ కానీ వెయిట్ ఉండే శారీస్ కట్టుకుంటానికి ఎవరు ఇష్టపడట్లేరు. లైట్ వెయిట్లో ఉండాలి శారీ, అంతే మనకి లుక్ అనేది ఉండాలి. వాళ్ళందరం ఆలోచిస్తున్నది అదే కాబట్టి శారీ మాత్రం క్వాలిటీ వైజ్ బాగుంది. వచ్చే ఫెస్టివల్స్కి అయితే బెస్ట్ కలెక్షన్ అండి. మనం ఎవరికైనా ప్రజెంటేషన్ చేయాలి అనుకున్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు, ఫ్రెష్ మిక్స్లో వచ్చాయంతే. మనకి కట్టు చెంగు ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్, బ్లౌజ్ కూడా సేమ్ ప్లెయిన్ ఇచ్చారండి. ఏదైనా వర్క్ చేయించుకున్నా బాగుంటుంది. ఇది హ్యాండ్ పార్ట్. హ్యాండ్కి వచ్చేసి ఈ విధంగా బార్డర్స్ వస్తాయి. మనకి ఈ శారీకి ఇంకొకటి ఏంటంటే సెల్ఫ్ బ్లౌజ్ కాకుండా కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యాచ్ చేసిన శారీ లుక్ మారిపోతుందండి. మినిమం 3000 తీసుకున్న శారీలా ఉంటుంది, అంత వర్త్ ఉంది శారీలో. 899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది శారీ. విత్ టజల్స్ వచ్చాయి శారీకి. అన్నీ కూడా ఒక 10 శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఎవరు ఫస్ట్ ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే వాళ్ళదే తీసుకుంటాను. మళ్ళీ అయిపోయిన తర్వాత అప్పుడే అయిపోయింది ఇలా అయితే కాదు, రీస్టాక్ కూడా కొంచెం టైం అయితే పడుతుంది కంపల్సరీ. కావాలి అనుకుంటే మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ ఏంటంటే క్వాలిటీ చూడకుండా ఎందుకు తెప్పిస్తామో అన్నట్లుగా నేను తెప్పించలేదు శారీస్, కానీ క్వాలిటీ మాత్రం ఆసమ్ అండి, చాలా బాగుంది అసలు.
ఈ ప్రైస్కి బెస్ట్ శారీస్ ఇవే. మనం షోరూంలో తీసుకోవాలి అంటే 3000 లేనిదే శారీ మన వరకు అయితే రాదు. శారీ చాలా బాగుందండి. పళ్ళు పాటు మంచి బచ్చల పండు రంగు, పర్పుల్ అంటాం కానీ పర్పుల్ కూడా కాదండి. శారీ బాగుంది, బచ్చల పండు కలరు. ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్ మిక్స్లో వచ్చాయి. డ్యామేజ్ అయితే 100% ఉండదండి. డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకుంటాను. అది కూడా ఓపెనింగ్ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటేనే. మిస్ప్రింట్ ఛాన్స్ కూడా చాలా తక్కువ. కాకపోతే మనకు వచ్చిన ప్రోడక్ట్ ఇది మనకి మైనర్ మిస్ప్రింట్ అనే ఇచ్చారు కాబట్టి ఒక మిస్ప్రింట్ మాత్రం మెన్షన్ చేస్తున్నాను. శారీ మాత్రం అసలు చాలా బాగుందండి. శారీ కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చింది, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. ఈ శారీ వరకు మాత్రం ఒక 100 రూపీస్ ఎక్కువ పెడుతున్నానండి. ఎందుకు అంటే శారీ అంతే బాగుంది, అంత వర్తబుల్ కూడా. నచ్చిన వాళ్ళే తీసుకోండి. 999 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది ఈ శారీ వరకు మాత్రమే. ఒక 100 రూపీస్ ఎందుకు పెట్టాను అంటే సింగిల్ కలరే ఉంది. సేమ్ ప్రైస్లో ఉంటే అందరూ ఇదే అనుకుంటారు. ఒక 100 పర్లేదు పెట్టిన శారీ అంత బాగుంది అనుకుని ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. శారీ మాత్రం ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ మీరు 999 కాదు, నేను 1299 పెట్టినా కూడా పోద్దండి నిజంగా కూడా. కాకపోతే ఏంటంటే నాది ఏదైనా కూడా లెస్ మార్జిన్తోనే ఉంటుంది సేల్ కాబట్టి అంతే ప్రైస్ అయితే పెడుతున్నాను. 999లో ఆ శారీ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలరు శారీ మాత్రం చాలా బాగుందండి. కలర్ మీకు వీడియోలో కంటే కూడా బయట ఇంకా బాగుంది. ప్లెయిన్ కాదు శారీ, సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. అంతా కూడా మనకి సెల్ఫ్ ఎంబోజ్డ్ ఉంది, విత్ యాంటిక్ ఫ్లవర్ వస్తుంది. శారీ మాత్రం వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ బార్డర్ వస్తుంది. ఇలాంటి శారీస్ ఏంటంటే మనం వేర్ చేస్తేనే దీని లుక్ అండి. కల్నేత షేడ్లో ఉంది శారీ, నేను చూపిస్తుంటే మీకు అర్థం అవ్వచ్చు. సెల్ఫ్ డిజైన్ వస్తుందండి, సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది, థ్రెడ్ వీవింగ్ మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను ఇప్పుడు. మీకు వచ్చేసి వెనకాల మనకి బ్యాక్ సైడ్ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది, అలాగే సెల్ఫ్ బుటా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా అసలు చాలా బాగుందండి శారీ మాత్రం. 899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది శారీ. మనకి డ్యామేజ్ ఛాన్స్ అయితే 100% కూడా డ్యామేజ్ ఉండదు. మిస్ప్రింట్ కూడా ఎక్కడా కూడా 99% లేదండి, 1% ఛాన్స్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళే తీసుకోండి. 899 ఫ్రీ షిప్పింగ్లో అయితే శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 10 శారీస్ ఏనండి, ఎక్కువగా కూడా లేవు మనకి శారీస్. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. మంచి పింక్ కలర్ అండి, డార్క్ పింక్, రెడ్ అయితే కాదు శారీ.
ఇవన్నీ కూడా మనకి కాంజీవరం స్టైల్ శారీస్ వస్తాయి. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి, స్టిఫ్నెస్ అనేది అసలు శారీలో ఉండదు. ఇంక ఇప్పుడు వరకు చూసాం కాబట్టి శారీస్ అయితే ఓపెన్ చేయట్లేదు. సెల్ఫ్ పికాక్ డిజైన్ అండి శారీ. బొటీస్ వస్తుంది, విత్ ఫ్లవర్స్ ఉంటాయి, క్రీపర్ డిజైన్ అయితే ఉంటుంది. మంచి కల్నేత షేడ్లో ఉంటుంది, golden shade, cream colour sari. పళ్ళు చూపిస్తాను. శారీస్ మాత్రం వేర్ చేస్తే అవుట్ఫిట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ ప్రైస్కి వచ్చే శారీస్ కాదు. మనకి మిస్ప్రింట్లో ఉన్న ఇదేనండి. బయట తీసుకుంటే ఇవే శారీస్ మనకి ప్రైజెస్ ఎంత ఉంటాయి అనేది అందరికీ ఐడియా ఉండొచ్చు. ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి బార్డర్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా డిజైన్ ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుందండి శారీ. కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యాచ్ చేసుకుంటే ఒక మెరూన్ కలర్ అవ్వచ్చు, గ్రీన్ అవ్వచ్చు. నా వరకు ఏంటంటే క్రీమ్ కలర్కి వచ్చేసి సెల్ఫ్ కాకుండా మనం దాంట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వేర్ చేస్తేనే ఈ శారీస్ లుక్ అయితే బాగుంటాయి. శారీ అయితే ఇది 899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుందండి. నేను చూపిస్తుంటేనే మీకు అర్థం అవ్వచ్చు. ఫాలింగ్ మెటీరియల్ నిలబడేటట్లు కానీ అట్లాంటి ఫ్యాబ్రిక్ అయితే కాదు. ఈరోజు కూడా మనకి లైవ్ ఉంటుందండి. 6కే పెడదాము, ఈవినింగ్ 6:30 వరకు లైవ్ స్టార్ట్ చేస్తాను. మంచి green and blue colour sari combination. Sari బాగుంది. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. డ్యామేజ్ ఛాన్స్ 100% ఉండదు. మనకి రిచ్ పళ్ళు వస్తుంది. బార్డర్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఎవరికైనా మనం ప్రజెంట్ చేయాలి అనుకున్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. శారీస్ అయితే అంత బాగున్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ అండ్ కల్నేత షేడ్లో ఉన్నాయి. ప్రతి శారీ కూడా మనకి కల్నేత షేడ్ వస్తుందండి. గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. మీకు కనిపిస్తుందో లేదో కానీ శారీలో సెల్ఫ్ ఎంబోజ్డ్ విత్ ఫ్లోరల్, అలాగే మనకి కల్నేత శారీ అండి. శారీ బాగుంది. 899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. శారీ కూడా మనకి కలర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ కలర్ అండి. చిలక పచ్చ కాదు, అలానే మనకి అరిటాకు పచ్చ కూడా కాదు. కలర్ చాలా బాగుంది. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుందండి. శారీ వేర్ చేస్తే మంచి ప్లెజెంట్ లుక్ వస్తుంది శారీ. ఏంటంటే ఎటువంటి హడావిడి లేకుండా చాలా డిగ్నిటీగా ఉంటుంది శారీ. కలర్ అయితే అంత బాగుంది నా వరకు అయితే. మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ ఇది పళ్ళు పాట. బ్లౌజ్ దీనికి ఒక్కదానికే బ్రొకెట్ ఇచ్చాడండి. బ్రొకెట్ అంటే ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సెల్ఫ్ డిజైన్. మిగిలిన శారీస్ అన్ని ప్లెయిన్స్ వచ్చాయి. బ్లౌజ్ చాలా బాగుందండి శారీలో. ఇంకా మనం బయట నుంచి వేరే బ్లౌజ్ తీసుకుని మ్యాచ్ చేసుకోవాలి అన్న బాధ కూడా లేదు ఈ శారీ వరకు. గ్రీన్ యాపిల్ కలర్ అనుకోవచ్చు. కలర్ మాత్రం చాలా బాగుందండి శారీ. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. 899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి శారీస్.
ఒక 10 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. డిస్పాచ్ అనేది రేపే ఉంటుందండి. సాటర్డే డిస్పాచ్ అవుతాయి అన్నీ కూడా, నిన్నటివి ఇవాళ ఆర్డర్స్ కూడా. మీకు రీచ్ అవడానికి 4 to 5 working days పడుతుంది. లాస్ట్ వన్ శారీ ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. వచ్చే ఫెస్టివల్స్కి తగ్గట్టుగానే ఉన్నాయి నిజంగా శారీస్. మంచి కాపర్ సల్ఫేట్ బ్లూ, అలాగే మనకి సీ బ్లూ కలర్ అండి. చాలా బాగుంది కలర్ అయితే, రేర్ కలర్. మనకి పట్టు శారీస్లో ఇలాంటి కలర్స్ అయితే రావు. డార్క్ కలర్ చార్ట్ తొందరగా దొరుకుతుంది కానీ లైట్ కలర్ చార్ట్ వచ్చి మనకి ఇట్లా కాంజీవరం స్టైల్ వీటిలోనే కొంచెం లైట్ కలర్ చార్ట్ తీస్తారు. బాగుందండి శారీ మాత్రం ఓవరాల్గా చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంతా ఈ విధంగా వస్తుంది. ఇదంతా కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్. డిజైన్ కూడా చాలా యూనిక్గా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను కదండి, ఎంత నీట్గా ఉంటుంది ఫినిషింగ్. గుచ్చుకునేటట్లు అలా ఉండే ఫ్యాబ్రిక్ అయితే కాదు. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే వీడియో స్కిప్ చేస్తా చూస్తారు అందరూ. సరే ఎక్కడైనా ఒక చోటైనా వింటారు కదా చెప్పేది అనేసి ఇంతగా చెప్పటం అంతే. ప్రోడక్ట్ అయితే నచ్చితేనే తీసుకోండి. ఇది వచ్చేసి మనకి రన్నింగ్ అండి, ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ ఉంటుంది. తర్వాత ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చింది. ఈ విధంగా హ్యాండ్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ప్యాటర్న్ అంతా ఇలానే ఉంది. కాకపోతే మనకి శారీ వరకు వచ్చేసి ఈ వీవింగ్ అనేది యాడ్ చేశారు. శారీ మాత్రం చాలా బాగుందండి. పళ్ళు కూడా చూడలేదు కదా, ఇది మనకి పళ్ళు పాట, రిచ్ పళ్ళు ఉంటుంది. 899 ఫ్రీ షిప్పింగ్లో శారీస్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే మాత్రం మిస్ చేసుకోకండి. శారీ ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ టూ గుడ్ అండి, చాలా బాగున్నాయి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you all.